ఓం శ్రీమాత్రే నమః. Get ready with me on Friday puja. ఈ మధ్యన ఎవ్రీ ఫ్రైడే శారీ కట్టుకోవాలని ట్రై చేస్తున్నాను, ఏదో అలా. సో ముందైతే మొహానికి పెట్టాల్సిన క్రీములు అయితే అన్నీ పెట్టేస్తున్నాను. Moisturiser, sunscreen, powder, kajal and tikli. తర్వాత చేతికి ఏదో అన్మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే దొరికాయి, మ్యాచింగ్ అయితే దొరకలేదు ఈరోజు. కాబట్టి ఈ బ్యాంగిల్స్ అయితే నిండుగా వేసుకున్నాను. నాకు ఇష్టమైన పార్ట్ అయితే బ్యాంగిల్సే అండి. సో నిండుగా బ్యాంగిల్స్ వేసుకొని నాకు చాలా నచ్చుతూ ఉంటుంది. ఆ తర్వాత మొహానికి కుంకుమ గంధాలు పెట్టేసుకొని తాళిబొట్టును కూడా పూజించుకొని ఫైనల్లీ దీపారాధన అయితే కంప్లీట్ చేశాను. ఫైనల్లీ వారానికి ఒక్కసారి నా ఇంట్లో ఊది వేసుకోవడం వల్ల నెగటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే 108 లక్ష్మీ అష్టోత్తర నామాలు కూడా చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంత ఒక్కొక్క పుష్పాన్ని ఉంచుతాను. తర్వాత కడపలు పూజించుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని చక్కగా కాళ్ళకు పసుపు పెట్టుకుంటే శుక్రవారం వైబ్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరలో ఉన్న పోచమ్మ అమ్మవారి దర్శనం చేసుకొని వస్తాను. నా శుక్రవారం పూజ మినీలో.